ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ ఈ ఈస్టర్ శుభదినమున మన కొరకు పునరుత్థానము చేయబడిన ప్రభువైన యేసు నామమున మీ అందరికీ ఈస్టర్ శుభాలను తెలియజేస్తున్నాను. ప్రియులారా, యేసు మరణము నుండి పునరుత్థానము చేయబడి మనకు నూతన జీవమును బహుమతిగా అనుగ్రహించి ఉన్నాడని ఉత్సహించండి. ఈస్టర్ దినమును ఆనందించడానికి మీరు సంతోషముగా ఉన్నారని నేను నిశ్చయముగా నమ్ముచున్నాను. మన ప్రభువైన యేసు క్రీస్తు మరణము నుండి పునరుత్థానుడయ్యాడు. పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును అన్న వచనము ప్రకారము ప్రియులారా, యేసు క్రీస్తు పునరుత్థానమును జీవమునయ్యున్నాడు. కాబట్టి ఈ ఈస్టర్ దినమున మన కొరకు తిరిగి లేచిన ఆయన యందు మనము విశ్వాసముంచాలి. మరలా యేసు ఇలా అంటున్నాడు, ప్రజలకు పునరుత్థానము ఇవ్వడానికి మరియు వారికి నూతన జీవితాన్ని ఇచ్చుటకు శక్తి కలదని ఆయన సెలవిచ్చినాడు. కారణము, ఆయన మరణము ఉండకుండా చేయాలని ఆయన మన నిమిత్తము మరణము ద్వారా వెళ్ళవలసి వచ్చినది. అందుకే పరిశుద్ధ లేఖన భాగం ఏమంటుందో చూడండి. మరెన్నడును మరణము ఉండకుండా మరణమును ఆయన మృంగివేయును. ప్రభువైన యెహోవా ప్రతి వాని ముఖము మీద బాష్ప బిందువులను తుడిచివేయును. భూమి మీద నుండి తన జనుల నిందను తీసివేయును. ఈలాగున జరుగునని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు అన్న వచనం ప్రకారము ఆయన మన ముఖము మీద ప్రతి బాష్ప బిందువులను తుడిచివేస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఉత్సాహముతో ఉండండి. ప్రియులారా, బైబిల్లో మనము గమనించినట్లయితే ఈ క్షయమైనది అక్షయతను ధరించుకొనినప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకొనినప్పుడు విజయమందు మరణము మృంగివేయబడును అని వ్రాయబడిన వాక్యము నెరవేరును అన్న వచనము ప్రకారము ప్రియులారా, యేసు క్రీస్తు మరణము నుండి పునరుత్థానము పొందుట ద్వారా విజయమందు మరణము మృంగివేయబడనన్న ఆ ప్రవచనము నెరవేరింది. అయినను మన ప్రభువైన యేసు క్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించిన దేవునికి స్తోత్రము కలుగునుగాక అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈ జయము మన ప్రభువైన యేసు క్రీస్తు మూలముగా అనుగ్రహింపబడి ఉన్నది. కాబట్టి మనకు జయము అనుగ్రహించిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియజేయండి. మన ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా ఆయన మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. అంత మాత్రమే కాదు, మరియు అపరాధముల వలన శరీరమందు సున్నతి పొందకయుండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను నుండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మను జీవింపజేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి సిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనపరిచెను అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరులారా, మన అపరాధముల నిమిత్తము ఆయనను సిలువకు బాహాటముగా వేడుకకు కనపరిచెను. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు మీ పాపాలలో మరియు మీ శరీరములో సున్నతి చేయకుండా చనిపోయినప్పుడు దేవుడు మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించాడు. కాబట్టి మరణకరమైన వ్యాధులను గురించి చింతించకండి. ఆయన యందు విశ్వాసముంచండి. ఆయన పునరుత్థానపు శక్తి ద్వారా మిమ్మల్ని బ్రతికిస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యమును వినుచున్న మీరు మరణము నుండి తప్పించబడుటకు జాగ్రత్తలు తీసుకుంటున్నారా? ఒకప్పుడు మరణం అంటే, మరణించడం అంటే ఎక్కడో టీవీలోనో వార్తల్లోనో తెలిసిన వారి ఇండ్లలోనో వినేవారము. కానీ నేటి దినాలలో అయితే ప్రతి ఇండ్లలో చూస్తున్నాం. అది మన ప్రక్కనే నివసిస్తున్నట్టుగా ఉంటుంది. కానీ ఈ మరణం అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి సహజ మరణము, అంటే శారీరకమైన మరణం. రెండవది ఆధ్యాత్మికమైన మరణము, అంటే పాపము వలన వచ్చు మరణము. ప్రియ సహోదరి సహోదరుడా, శారీరక మరణము అనేది భూమిపై ఉన్న ప్రతి ప్రాణికి తప్పనిసరి. నరుని ఆయుష్షు అల్పమైనది. మా ఆయుష్ కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములగును. అయినను వాటి వైభవము ఆయాసమే, దుఃఖమే, అది త్వరగా గతించును, మేము ఎగిరిపోవుదుము అన్న వచనము ప్రకారము మన జీవితము గడ్డి పువ్వు వంటిది, పొట్టు వంటిది. ఈరోజు ఈ క్షణము బ్రతికి ఉన్న మనము మరుక్షణము ఉంటామో లేదో తెలియని స్థితి. కానీ ఆత్మ మాత్రము ఇలా ఉండదు. పరలోకములో లేదా నరకములో యుగ యుగాలు నిత్యము నిలిచి ఉంటుంది. ఒక వ్యక్తి మరణిస్తే మన కుటుంబీకులు మనకు దూరమైతే బాధ తప్పనిసరిగా ఉంటుంది. కానీ అదే వ్యక్తి నరకానికి చేరితే దానిని తప్పించడము ఎలా? అందుకే దేవుని వాక్యము సెలవిస్తుంది, మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశము అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మన రక్షకుడైన యేసు క్రీస్తునందు ఎవరైతే విశ్వసిస్తారో వారు నిత్య జీవము గలవారు. నా మాట విని నన్ను పంపిన వానియందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు. వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరియు అందుకు యేసు పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన యేసు క్రీస్తునందు నిత్య జీవము అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మరి రోజు ఈ వాక్యము వినుచున్న మన పరిస్థితి ఏమిటి? మన ప్రమేయము లేకుండానే మన కళ్ళ ముందే ఎందరో మన వారు మరణించారు. భౌతికముగా వారిని మనము కోల్పోయినప్పటికీ ఒక దినమున పరలోకములో వారిని మనము కలుసుకోగలమా? రక్షింపబడిన మనము ఆధ్యాత్మిక మరణము నుండి మన కుటుంబాన్ని రక్షించుకోగలుగుతున్నామా? అదే విధముగా మనమందరము కూడా మన ఆత్మలను కాపాడుకొనగలుగుతున్నామా? ధనవంతుడు తను మరణించే వరకు దేవుని గురించి ఆలోచించలేదు, దేవుని భయము కలిగి జీవించలేదు. ఫలితముగా నరకానికి చేరుకున్న తర్వాత తన గురించి, తన కుటుంబము గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. అందుకు అబ్రహాము చెప్తున్నాడు, అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టమును అనుభవించెనని జ్ఞాపకము చేసుకొనుము. ఇప్పుడైతే వాడిక్కడ నెమ్మది పొందుచున్నాడు, నువ్వు యాతన పడుచున్నావు. అంతేకాక ఇక్కడ నుండి మీ యొద్దకు దాటుగోరువారు దాటిపోజాలకుండునట్లు, అక్కడి వారు మా యొద్దకు దాటి రాజాలకుండునట్లు మాకును మీకును మధ్య మహా అగాధముంచబడి ఉన్నదని చెప్పెను. అప్పుడు తండ్రి, అలాగైతే నాకైదుగురు సహోదరులున్నారు, వారును ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా వారికి సాక్ష్యమిచ్చుటకైనా నా తండ్రి ఇంటికి వాని పంపవలెనని నిన్ను వేడుకొనుచున్నాననెను. అందుకు అబ్రహాము, వారి యొద్ద మోషేయు ప్రవక్తలను ఉన్నారు, వారి మాటలు వినవలెనని అతనితో చెప్పగా, అతడు, తండ్రి అయిన అబ్రహామా, అలాగూ అనవద్దు, మృతులలో నుండి ఒకడు వారి యొద్దకు వెళ్ళిన యెడల వారు మారు మనసు పొందుదరని చెప్పెను.
అందుకతడు మోషేయు ప్రవక్తలను చెప్పిన మాటలు వారు వినని ఎడల మృతులలో నుండి ఒకడు లేచినను వారు నమ్మరని అతనితో చెప్పెననెను అన్న వచనముల ప్రకారము, ప్రియ సహోదరి సహోదరుడా, మనము ఇప్పుడు బ్రతికి ఉన్నాము. అలాగే మన వారు కొందరు మరణించారు. మన తప్పిదము వలన లేదా వారి అజాగ్రత్త వలన ఏ విధమైన కారణము చేతనైనను సరే మన వారు రక్షింపబడకుండా మరణిస్తే వారి గమ్యస్థానము మనము మార్చలేము. కానీ బ్రతికి ఉన్న మన ఆత్మల గురించి, మన వారి గురించి మనం ఆలోచించగలము, జాగ్రత్త పడగలము కదా. మరి మనం ఏమి చేస్తున్నాం? ఎలాంటి జాగ్రత్తలు వహిస్తున్నాం? మనము తీసుకునే జాగ్రత్తలు, మనం వాడే మందులు, మనము తినే తిండి మనల్ని తాత్కాలికంగా బ్రతికించగలవేమో కానీ నరకము నుండి తప్పించలేవు. అందుకే మరణాన్ని తప్పించగల ప్రభువైన యేసు క్రీస్తునందు విశ్వాసముంచి నిత్య జీవమును పొందుకుందాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు తన కృప ద్వారా మన అపరాధములన్నిటిని క్షమించి మనము పాపములో చనిపోకుండా నిమిత్తము ఆయన మన నిమిత్తము సిలువలో మరణించాడు. కానీ అటువల మీరును పాపపు విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తునందు సజీవులుగాను మిమ్మును మీరే ఎంచుకొనుడి అన్న వచనము ప్రకారము, అదే విధముగా మీరే పాపానికి చనిపోయినట్లుగా ఎంచుకొన్నట్లయితే మిమ్మల్ని మీరు యేసు క్రీస్తునకు అప్పగించుకొని సజీవులుగా ఎంచుకొనుడి. కానీ క్రీస్తు యేసునందు మీరు సజీవులుగా ఉన్నారని మరవకండి. అందుకే కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను అన్న వచనము ప్రకారము, ప్రియ సహోదరి సహోదరుడా, మనము క్రీస్తు యేసులో ఉన్నప్పుడు నూతన సృష్టిగా మార్చబడతాం. పౌలు యేసు ప్రభువును అనుసరించలేదు. మరి ఆయనను అనుసరించిన ప్రజలను హతము చేయడము గురించి మాట్లాడుచున్నది. కాబట్టి యేసు అతనికి ప్రత్యక్షమయ్యాడు మరియు అతని జీవితాన్ని మార్చిన మాటలను గురించి మాట్లాడెను. మరియు పౌలు సంపూర్ణముగా రూపాంతరము చెందాడు. అయితే పౌలు యేసు క్రీస్తును అంగీకరించిన తర్వాత, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని అందలి విశ్వాసము వలన జీవించున్నాను అన్న వచనము ప్రకారము, ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తుతో కూడా సిలువ వేయబడాలని చెప్పినది ఈరోజు కూడా దేవుడు మిమ్మల్ని నీతికి సజీవంగా మార్చాలని మరియు తన పునరుత్థానపు శక్తి ద్వారా మిమ్మల్ని మార్చాలని కోరుకుంటున్నాడు. ఆయన మీకు నూతన జీవితాన్ని అనుగ్రహించాలనుకుంటున్నాడు. కాబట్టి ఈరోజు దానిని స్వీకరించండి. ఈస్టర్ శుభదినమున దేవుడు మిమ్మును మరి మీ కుటుంబములను ఆశీర్వదించి పరవశింపజేస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ నా కుటుంబ సభ్యుల తరఫున ఈస్టర్ శుభాలను తెలియజేయుచున్నాను. దేవుడు మిమ్మను బహుగా దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మా కొరకు నీవు సిలువలో శ్రమలను అనుభవించినందుకై నీకే వందనములను చెల్లించుకొనుచున్నాం. నీవు చనిపోయి మూడవ దినమున పునరుత్థానుడవైనందుకై నీకు కృతజ్ఞతలను చెల్లించుకొనుచున్నాం. దేవా, నీవు సజీవుడుగా ఉన్నట్లుగా మమ్మును కూడా సజీవులనుగా మార్చుము. నిర్జీవ స్థితిలో ఉన్న మా శరీరాలను మరియు అవయవాలను, కుటుంబాలను నీ పునరుత్థానపు శక్తి ద్వారా సజీవంగా మార్చుము. ప్రభువా, నీ యొద్దకు వచ్చువారి పక్షమున నీవు జీవించున్న వాడవు కావున మేము నీ యొద్దకు వచ్చున్నాం. మమ్ములను సంపూర్ణముగా రక్షించి నీ పునరుత్థానపు శక్తి ద్వారా మమ్మను జీవింపజేయము. మరణకరమైన వ్యాధులు మమ్మను అంటకుండా స్వస్థపరచుము. దేవా, నీవు మా అపరాధముల నిమిత్తము సిలువలో ఘోరముగా మరణించావు. నీవు పొందిన మరణము ద్వారా మాకు విజయమునిచ్చినందుకై నీకు స్తుతులు చెల్లించినాం. దేవా, ఈ లోకములో మమ్మను ఎవరు విడిచినను నిందించినను మరణమును గెలిచి పునరుత్థానుడవైన నీవు మాతో కూడా సదాకాలము నివసించమని కోరుకొనుచున్నాం. యేసయ్య, ఈనాడు నీ పునరుత్థానపు శక్తి ద్వారా మా పాపములను నీ రక్తముతో కడిగి నీ పరిశుద్ధాత్మతో మమ్మలను నడిపించుము. మాకు విజయము ఇవ్వడానికి నీవు మా కోసము మరణము దాటిపోయావు కాబట్టి ఇప్పుడు కూడా మేము మా జీవితాన్ని నీ చేతుల్లోకి సమర్పించుకొనుచున్నాం. మా అపరాధములన్నింటినీ క్షమించి మాకు నూతన జీవితాన్ని దయచేయము. మరియు మాకు శక్తివంతమైన జీవితాన్ని పౌలు వలె మా జీవితాన్ని మార్చి నీ మహిమ కొరకు మమ్మల్ని వాడుకొనుము. సదాకాలము నీవు మాతో పునరుత్థానుడవై ఉండి మా సమస్యలను వ్యాధులను తొలగించి నూతన శక్తితో మేము నీతో లేపబడుటకు మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. అయ్యా, బిడ్డలందరూ ప్రతిదినము వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించి అయ్యా వారి ప్రార్థన విజ్ఞాపనలను నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. అయ్యా, ప్రతి బిడ్డ ప్రార్థన విజ్ఞాపనను మీరు అంగీకరించి ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి విధమైనటువంటి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు అత్యున్నత నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.